కానివ్వండి, అన్ని రకాల వైద్యాలు కానివ్వండి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పెంచి పేద ప్రజలకి ఆరోగ్యం భరోసా ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు మీ పరిపాలన అట్లాంటిది ఎక్కడ కూడా కనిపించట్లేదే. ఈ రోజు బకాయిలు ఉన్నటువంటి హాస్పిటల్ అన్ని కూడా మేము పని చేయలేము అనేటువంటి చేతులు ఎత్తేస్తే కనీసం ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఎందుకు పట్టించుకోవట్లేదని అడుగుతా ఉన్నాము. అంటే పేద ప్రజల ఆరోగ్యం మీకు పట్టదా? పేదల ఆరోగ్యం చేయించుకోవాలి అంటే ఈ ప్రభుత్వానికి ఏమీ నిమ్మకు నీరెత్తినట్టుగా గతంలో కొంతమంది చేశారు. మళ్ళీ ఈ రోజును కూడా రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ హాస్పిటల్లో ఉన్నటువంటి మీ పరిస్థితి, మీ బిల్లులు చెల్లించక, మీరు బిల్లులు చెల్లించక ఈ రోజు మళ్ళీ కూడా రాష్ట్రంలో కూడా సమ్మెకు దిగారనంటే పేదల యొక్క జీవితాలు, పేదల యొక్క ఆరోగ్యము మీరు ఏం పట్టించుకుంటారని అడుగుతా ఉన్నాము. గతంలో 5 లక్షల సంవత్సరానికి 5 లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ సేవలన్నీ అందాలని చెప్పేసి ఒక ప్రణాళికను తీసుకొస్తే ఈరోజు మొత్తం.